ఏవండి, ఇదంతా నా కలనా? నమ్మలేకపోతున్నాను.
హలో వర్మ, గజేంద్ర వర్మ. సందుకొక్కడుంటాడు, గొంతుకొక్కడుంటాడు, ఊరికొక్కడుంటాడు, కానీ అందరికీ ఒక్కడే. వాడు శాసిస్తే అందరూ ఎక్కడ వాళ్ళక్కడ కూర్చోవాల్సిందే. గజేంద్ర వర్మ.
దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు.
వర్మ, గజేంద్ర వర్మ.
He's a legend. He's a legend. He's a legend.
హలో కలెక్టర్ గాడి ముద్దుల పెళ్ళాం, మత్తుగా ముస్తాబై ఎదురు చూస్తున్నావు ఎవరి కోసమే? నాలాంటి మగ తిరిగల్లా పరాయి మగాడి కోసమా లేక నీ మగుడి కోసమా?
ఛీ దుర్మార్గుడా, ఎవరు నువ్వు?
నీలాంటి అందాల రాక్షసుని, నీలాంటి అందగత్తెల పొందు కోసం పిచ్చి పిచ్చిగా పరితపించే పాసు కంటిని, నిన్నేసిన ఆడదాన్ని తనివి తీరా అనుభవించే కామందుణ్ణి, ఈ స్టేట్ సర్కార్ని తన కను సైకిల్తో శాసించే మైనింగ్ మాఫియా దానికి ముద్దుల తమ్ముణ్ణి, మగువల మాన ప్రాణాలతో మగాడిని, మనగాడిని, గాలాన్ని, గజేంద్ర వర్మనే.
ఇలాంటి పిచ్చి మాటలు కారు కుతులు కట్టుపెట్టి వచ్చిన దాన్నే బయటకు వెళ్ళు.
వస్తున్నా, అక్కడికే వస్తున్నా. నీలాంటి అందాల రాక్షసిని అందగత్తును పక్కన పెట్టుకొని ఫుల్గా ఎంజాయ్ చేయాల్సి పోయి నీ మొగుడేమో ఈ సమాజంలోని సమస్యల మీద వ్యవస్థల పట్ల పోరాటాలు చేస్తూ మా మట్టి మాఫియాని మసి చేసి మా భూదందాల్లో మంట గలపాలని చూస్తే చేతులు కట్టుకొని కూర్చోవడానికి మేము చేతగాని దద్దంలో కాదు బేబీ. ఈ ఆంధ్రలోనే దమ్మున్న మనగాళ్ళం. మా దారికి అడ్డు వస్తే అడ్డంగా నరికే అంధకాసురులం.
రే, నా భర్త సింహం, సింహం లాంటోడ్రా. నీలాంటి భూతల పాముల పుసలకి భయపడే రకం కాదురా నా భర్త.
ఏయ్! మేము వరద ప్రాబ్లం కాదే కొట్టి వదిలేయటానికి. తాచు కోడి తాచు కన్నా ప్రమాదకరమైన వాళ్ళ కాటు వేశామంటే డైరెక్ట్ గా కైలాసానికి.
రే, నీలాంటి బుసలు కొట్టిన బుసల పాముని అంతం చేయగలే నా భర్తరా.
ఏం చూసుకునే నీకెంత పొగరు? వాడున్న ధైర్యమా లేక ఆడదాని అని అహంకారమా? రకరకాలుగా వాగుతున్నావు.
రే, ఆడదంటే ఓపిక పట్టుకొని ఓర్చుకున్న రోజులు పోయేరా. నీలాంటి మదం ఎక్కిన మగ పిశాచికి అండగా చప్పుడు నరకడానికే ఈ ఆడదే ఆయుధాలుగా మారుతుందిరా మగ పిశాచి.
కాళిక భ్రమరాంబికనే కలలు కంటున్నావా? కోమలాంగే, కన్నేసిన ఆడదాన్ని తనివి తీరా అనుభవించే నాలాంటి కాలయములున్న కాలం ఇదే. మాతో పట్టుకునే గెలిచే ధైర్యం కానీ శక్తి కానీ ఈ ఆడజాతికి లేదు, నాకు కూడా.
రే, మీరు చావుకు ఎదురెళ్తున్నారు, సింహాన్ని ఢీ కొట్టాలని సరదా పడుతున్నావు. నిన్ను ఆ చావు నుంచే ఆ భగవంతుడు కూడా కాపాడలేడురా.
ఎక్కడ సింహం? రమ్మను, రమ్మను. నాపై దాడి చేస్తే దమ్ము లేక ఆ సింహం వస్తుందా, లేక నన్ను చూసి భయపడి పారిపోయిందా? రమ్మను. ఆ సింహాన్ని సమాధి చేసి నీ శీలాన్ని చిత్తడి చిత్తడి చేస్తా.
రే, మీలాంటి కుక్కలు మొరిగినంత మాత్రాన పులికి పౌరుషం తగ్గదురా. అది గాండ్రచ మొదలు పెడితే నువ్వు అరిచి గోల చేస్తావు.
ఇప్పుడు ఇప్పుడు నీ శీలం చిత్తడి కాకుండా నీ మానం మంట కలపకుండా అడ్డుకుంటానికే ఏ పులి వస్తుందో రమ్మను.
వద్దు, దగ్గరికి రావద్దు, మీకు చేతులు పెడి దండం పెడుతున్నా.
కానీ దయ కరుణ చూపించడానికి నేను రావుణ్ణి కాదు, దేవుణ్ణి అంతకన్నా కాదే, రాక్షసుణ్ణి, 10 తలల రాక్షసుణ్ణి, రావణుణ్ణి. ఇప్పుడు ఇప్పుడు నా షర్టు బట్టలు ఓడాలా, నీ విస్తర తిరగాల? ఏయ్, సుకుమార సుందర నందనవనం లాంటి నీ వదనాన్ని చూస్తుంటే, నీ వదనాన్ని చూస్తుంటే నాలోని కోటి కాంతులు కొసలు తెంచుకొని కొండ వీటి వాగులా ప్రవహిస్తున్నాయి. నువ్వు అలా తత్తరపడుతూ బిత్తరపడుతూ చూస్తుంటే నీ కనులలోని వలపు వర్ణాలు కోటి కాంతులతో ప్రకాశిస్తున్నాయి. నా వలపు ఆనందం.
సింహం ముందుకొచ్చి ఇంతకాచి కుక్కలు అరుస్తున్నావు. ఎవడ్రా నువ్వు? ఎంత ధైర్యం రా నీకు?
హలో కలెక్టర్, కొత్తగా వచ్చావు కదా, ఆ మాత్రం స్పీడు దూకుడు ఉంటుందిలే. అవన్నీ తగ్గించుకొని మా గురించి తెలుసుకొని బుద్ధిగా బతుకుతావని బుజ్జగించి వెళ్దామని వచ్చా. ఇంతలో నీ భార్య భాగమతిలా రెచ్చిపోయింది. అందుకే నీ పెళ్ళం శీలం దోచుకోవడానికి ఆశపడ్డా.
ఆడుకోవడానికి దోచుకోవడానికి ఆడవాళ్ళు ఏమైనా ఆట బొమ్మలు అనుకున్నావురా? మనకి జన్మనిచ్చిన అమ్మలు, అమ్మంటే దైవంతో సమానం. దైవం జోలికి వెళ్ళొద్దు, దైవంతో ఆటలాడొద్దు, చచ్చిపోతా.
ఆడుకుంటాం, దోచుకుంటాం, అవసరమైతే వాడుకొని వల్ల కాటికి పంపిస్తాం. మమ్మల్ని అడగటానికి నువ్వు ఎవడురా? వ్యవస్థలను మార్చినంత మాత్రాన వీరుడయ్యాను అనుకుంటున్నావా? లేక మంచి చేసినంత మాత్రాన మహానుభావుడయ్యాను అనుకుంటున్నావా? అలాంటి మృగాల జోలికి వస్తే మహాత్ముడైనా మహనీయుడైనా మట్టి మట్టిలో కలవాల్సిందే.
నీలాంటి మృగాలకు ముచ్చుల్ని పరిచయం చేయడానికి వచ్చాను రా. ఇంతకీ ఎవడ్రా నువ్వు? కిరాయికి హత్యలు చేసేవాడా లేక కిరాయి నాయకులా ఉప్పుడు కుక్కవా?
ఎవరి పేరు చెప్తే ఈ పల్నాడు ప్రాంతంలో పాలు తాగే పసిపిల్లల దగ్గర నుంచి పరగడుపున ఫుల్లు కొట్టే పచ్చి త్రాగుబోతులైనా హడలెత్తిపోతారు. ఎవరి పేరు చెప్తే ఫారెస్ట్ ఆఫీసర్లైనా, పోలీస్ అధికారులైనా, మైనింగ్ అధికారులైనా ప్యాంటులు తడుపుకొని పరారీలో ఉంటారు. ఆ మైనింగ్ మాఫియా సామ్రాజ్యానికి మహాబలుడు మా అన్న విజేంద్ర వర్మ. నా పేరు గజేంద్ర వర్మ. ఈ పేరు వింటే ఆంధ్ర ప్రజల ఒంట్లో వణుకు పుడుతుంది. నా అన్న పేరు తెలిస్తే హార్ట్ బీట్ కొట్టుకోవడం కూడా ఆగిపోతుంది.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావురా? హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ తీసుకో. మరొక నిమిషం ఆలస్యం అయితే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి.
కలెక్టర్ వచ్చి రాగానే రిజర్వ్ ఫారెస్ట్ లో అడుగుపెట్టి మా మైనింగ్ దందాలకు చెక్ పెట్టి మైనింగ్ అధికారులు సస్పెండ్ చేసి అక్కడ మైనింగ్ జరిగే లారీలను సీజ్ చేసి అక్కడ మైనింగ్ జరిపే అధికారులు సస్పెండ్ చేయమని ఆదేశాలు జారీ చేసావట. ఎంత కావాలో చెప్పు, తీసుకో. కానీ మా దారికి అడ్డు రాకు.
రే, ఈ రాజారావు కష్టపడి కలెక్టర్ చదివింది కోట్ల కోసం కోట్ల అధిపతిని కాదురా. ఈ అస్మత రాజకీయ నాయకుల అండదండలతో అనుమతి లేని ప్రదేశంలో మైనింగ్, ఇరానియన్ మైనింగ్ చేసి ఎంతో మంది పసిపిల్లల ప్రాణాలు పొట్టన పెట్టుకున్నావు. పాపాత్ములు రా నువ్వు. పాతాళం తిరగలే ప్రాణాలతో వదిలిపెట్టను.
కలెక్టర్, మాకు మట్టిని దోచుకోవడమే కాదు, మర్డర్లు చేయటం, మాకు అడ్డొచ్చిన వాడిని అడ్డంగా నరికి నెల్లూరు ట్రంక్ రోడ్డులో నీ తలకాయ వేలాడి తీయటం కూడా వచ్చు. భూమి మీద బతకాలని ఆశ ఉంటే మా దారికి అడ్డు అడ్డు రాకు.
రే, సూటు కోటు వేసుకున్నాడు సివిల్ మాత్రమే చదివాను అనుకున్నావా? ఒక్కసారి డిసైడ్ అయి బరిలో దిగితే బ్రేకులు లేని బుల్డోజర్లా తొక్కి పడేస్తానా కొడక. లెఫ్ట్ రైట్ టాపా బాటమా ఎక్కడి నుంచి లెక్క పెట్టి కొట్టిను కొడక, ఇంచు బాడీ కూడా దొరకదు.
రే రాజారాం, ఈ రౌడీపుల ముందే రొమ్ము విడిచి రౌద్రంతో రంకెలేస్తున్నావా? ఓడిపోవటానికి ఒట్టి చేతులతో వెళ్ళిపోవటానికి నేను కీలు గుర్రాన్ని కాదు, రేసు రేసు గుర్రం రక్తం తాగి పెరిగిన రౌడీ బుల్లెట్ని, రక్తపాతం సృష్టించే రాక్షసుడిని. మా దారికి అడ్డు వస్తే అడ్డంగా నరికే అంధకాసురుణ్ణి.
రే, నిద్రపోతున్న సింహాన్ని కావాలని గెలికితే చూస్తూ ఊరుకోదురా. మీ ప్రాణాలు నెత్తురు చూసేదాకా ఈ సింహం నిద్రపోదురా.
ఏయ్ ఏయ్, నీలాంటి సింహాల్ని ఢీ కొట్టిన డెవిల్ని నేను. ఈ డేగతో పెట్టుకుంటే నా కొడక నీ డెడ్ బాడీ కూడా మిగలదు.
మీలాంటి పకాసులో పడితే బాస్కెట్ బాల్ ఆడిన బెబ్బులి సింహాన్ని రా.
రే రాజారాం,
ఏకి అని మర్యాద లేకుండా మాట్లాడితే నీ తలకాయ పుచ్చకాయలా పగిలిపోతే పొల్కా నా కొడక. మర్యాద లేకుండా ఇంకొకసారి మాట్లాడితే నీ నాలుక కోస్తా, నరాలు కట్ చేస్తా.
రే రాజారాం,
గట్టిగా అరవకురా, అడ్డగాడిద. నువ్వు అరిస్తే బెదిరిపోతా అనుకున్నా లేక భయపడి పారిపోతాను అనుకున్నావా?
ఏయ్, ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకింత పొగరు? పగబట్టిన సింహంలా ఈ పల్నాటి మగాడి ముందే పంజా విసురుతున్నావు.
అది నువ్వు తినే ఫుడ్ లో ఉంటుందావో, నాకు బ్లడ్ లా ఉందిరా బ్లడ్. ఏంద్రా నీ దూకుడు?
ఏయ్ రాజారాం, ఈ పల్నాటి మగాడి ముందే ఏంట్రా నీ దూకుడు? అనవసరంగా రాద్ధాంతం చేసి గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోకు. నిన్ను ఎలా దారిలో పెట్టాలో మాకు బాగా తెలుసు. 24 గంటలు, 24 గంటల్లో నీ సంగతి తెలుసకపోతే నేను విజేంద్రవర్మ తమ్ముణ్ణి గజేంద్రవర్మనే కాదురా. వస్తా, వెళ్ళొస్తా.
మళ్ళీ రాకు, వస్తే నీ బాడీని తీసి.